Welcome back to Bammagari Muchatlu. నేను ఒక వీడియో పెడదాం అనుకున్నానండి ఈరోజు. నేను వేరే చోటకు బాగోకపోతే, మా అయ్యంకుడి గారికి బాగోకపోతే ఇక్కడ ఉంటున్నానండి. లాంగ్ వీడియో చేయటానికి కుదరట్లేదు. రెండు వేలు దాటినాయి సబ్స్క్రైబర్లు అయితే. వ్యూవర్స్ కూడా పర్వాలేదు, కానీ టైమింగ్స్ ఇంకా వాచింగ్ టైం పన్నెండు వందలు దాటింది. సబ్స్క్రైబర్లు అందరూ నన్ను చాలా అభిమానంగా ఆదరిస్తున్నారండి. సబ్స్క్రైబర్లు గంటలు వాచింగ్ టైం వచ్చిన తర్వాత ఒకసారి నేను అందరినీ ఎతుక్కొని కలుసుకుంటానండి. కామెంట్లు పెట్టండి, సబ్స్క్రైబర్లు అందరూ పేర్లు పెట్టండి అండి, తెలుసుకుంటాను నేను ఎవరెవరో ఎక్కడో కలుసుకుంటా అప్పుడప్పుడు. చాలా బాగా ఆదరిస్తున్నారండి. సబ్స్క్రైబర్లు అయితే బాగా వచ్చినాయండి, రెండు వేలు దాటిపోయినాయి. వ్యూవర్స్ కూడా పర్వాలేదు, ఒక పది లక్షలు దాటిపోయినాయి. టైమేనండి, వాచింగ్ టైమే పన్నెండు వందల చిల్లర వచ్చింది. మరి ఎప్పటికి వస్తుందో ఏమో. నేను ఇంటి దగ్గర ఉండలేదు, వారం అయింది వచ్చి బయటికి. ఏయో చిన్న చిన్న షార్ట్లు పెట్టుకుంటున్నానండి బయటకు వచ్చినప్పుడు. మనిషికి పేషెంట్ కదా, బాగాలేదు కదా, అయినా ఏదో ఒక టైంలో మా వారికి చెప్పి నువ్వు చూస్తుండమని నేను వచ్చి పెట్టుకుంటున్నాను అనమాట ఏదో అక్కడ ఒకసారి షార్ట్లు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.